ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి కొద్ది గంటల్లోనే మీన రాశి వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరికొద్ది గంటల్లోనే మీన రాశి వారి జీవితంలో ఎటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? అసలు ఈరోజు మకర సంక్రాంతి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాము అండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీన రాశి వారి గురించి పూర్తి విషయాలని క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. ఈ రాశివారు స్థానాభిలాషను కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులను కూడా కలిగి ఉంటారు. వీరి సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్నా సరే బాధ్యతలు అధికంగానే ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యము మీద ఆధారపడి ఉంటుందండి. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గము లేక కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి కారణంగా వీరు అనేక సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీనరాశి వారికి ఈ సమయంలో అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అష్టైశ్వర్యాలు సిద్ధించే అవకాశాలు అయితే వీరి జీవితంలో పూర్తిగా ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా అంటే పద్నాలుగేళ్ల నుండి కూడా వీరు పడుతున్న దరిద్రం నుండి బయట అయితే వీరు ఈ సమయంలో పడబోతున్నారు. వీరికి లక్ష్మీదేవి వచ్చి తనే స్వయంగా తలుపు తట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీనరాశి వారికి ఈ సమయంలో చాలా కష్టాల నుండి విముక్తి అయితే లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైనటువంటి పరిణామాలు ఏమిటి, వీరి జీవితం పూర్తి వరకు ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారు కార్యవాదులు. తీరికగా ఆలోచించడం అనేది వీరికి అసలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపమున పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. ఈ రాశి వారిలోని క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కనుక వీరి క్రింద పనిచేసే వారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరికి అభిమానం అయితే అసలు ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా వీరు ఈ విధంగానే వ్యవహరిస్తారు కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు.
మీనరాశి వారికి కోపం అనేది తొందరగా వస్తుందండి. అలాగే వీరు అదనపు ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులను కూడా ఎక్కువ ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కడికి రాని భూములను కూడా తక్కువగా వస్తున్నాయని కొనేస్తూ ఉంటారు. అదే వీరిలో ఆలోచనలు, వీరి ప్రణాళికలు కూడా గొప్ప ఆర్థిక పరిస్థితులను కలిగిస్తాయి. అయితే ఎటువంటి విషయాల్లోనూ కూడా వీరికి తొందరపాటు అసలు తగదు. ఈ మీన రాశి వారికి తొందరగా పదవులు పొందగలుగుతారు, తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులవుతారు. అలాగే ఈ రాశి వారికి చలపచిత మనస్తత్వం ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి ఆలోచనలు చకచకా వీరు మార్చుకుంటూ ఉంటారు. మే మీన రాశి వారికి ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలివేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగాలు కూడా వీరు చేస్తారు. ఈ రాశి వారు తాము ప్రేమించిన వారిని ఎప్పుడు కూడా వదలరు. పెళ్లి పీటల దాకా వెళ్తారు, కళ్యాణం చేసుకుంటారు. ఇష్టపడని వ్యక్తి కోసం వీరు పోరాడి వివాహం చేసుకునే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుందండి. వివాహం తదుపరి ఈ రాశివారి జీవితం చాలా సుఖవంతంగా సాగుతుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమ సౌందర్యం పైన అధిక శ్రద్ధను కూడా వహిస్తారు. మీనరాశికి చెందినవారు ఆర్థికంగా కూడా చాలా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి శ్రమ, పట్టుదల. అత్యంత చతురత కలిగిన మనస్తత్వం కలిగిన వారుగా కావడంతో ఎక్కడికి వెళ్ళినా సరే అనుకున్న పనిని వీరు నెరవేర్చుకోగలుగుతారు. వీరికి బుద్ధి కులతే వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పవచ్చు. ఈ రాశివారు ప్రేమ పిపాసకులు, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు ఇతరులను నమ్మించడమే కాకుండా వారి నుండి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పాలిట శాపంగా మారుతుంది. అంటే ప్రేమ వలన బాధపడాల్సి ఉంటుంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి బాగుండడం వలన కుటుంబ ఎక్కువ మంది వీరిపైన ఆధారపడే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయండి. మీనరాశికి చెందినవారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. అత్యంత విశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని ఆచరణలో పెట్టుకునే అవకాశాలు అయితే వీరికి వస్తాయి. సిమెంటు, ఇనుము తదితర ఖనిజ సంబంధిత వృత్తులు మీనరాశి వారు జీవిస్తారు. ఈ మీనరాశి వారు స్వేచ్ఛాప్రియులు, స్పష్టమైన వ్యక్తిత్వం కలిగిన వారుగాను వ్యక్తిగత సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ధైర్యం, విచక్షణతో కష్టాలను కూడా ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలను తీసుకునేవారే స్వార్థపరులై ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఎవరైనా సరే రెచ్చగొడితే పనులను అర్ధాంతరంగా వదిలిపోయేవారుగాను, సహనం లేనిగాను వారుగాను కూడా వీరు ఉంటారు. ఈ మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు కూడా రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయం కూడా వీరికి లభిస్తుందండి. మీనరాశి వారి వివాదరహితమైన జీవితం వీరు ఎప్పుడు కూడా కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అని అర్థమవుతుందండి.
భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వారికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకునే ఆలోచన వారికి అసలు లేదండి. వివిధ రకాల సమస్యల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి మీన రాశి వారు కొన్ని జ్యోతిష్య పరిహారాలను పాటించాల్సి ఉంది. మీన రాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభలాభాలు పొందుతారు. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం వీరు కలిసి వచ్చే రోజు అవుతుందండి. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతం అవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా వీరికి చాలా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినము. ఆ రోజున నూతన కార్యక్రమాలు ఏవి కూడా చేపట్టకపోవడమే మంచిది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.